హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చిందంటే చాలు మనకి మొదట గుర్తొచ్చే కాయ ఏదైనా ఉంది అంటే మామిడికాయ. మామిడికాయ పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇవాళ మీకు నేను పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను 6 మామిడికాయలని తీసుకున్నాను. ఏంటి ఈ పచ్చడి మామిడికాయలు ఇంత చిన్నగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఈ పచ్చడి మామిడికాయలు మేము బయట కొనుక్కొని రాలేదండి, మాకు తెలిసిన వాళ్ళ చెట్టు దగ్గర నుంచి కోసుకొని వచ్చాము. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా క్లాత్తో క్లీన్ చేసేసుకోండి. పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు కాయలకు కానీ మన చేతులకు కానీ చుట్టుపక్కల తడి అనేది లేకుండా చూసుకోండి. నెక్స్ట్ మామిడికాయకున్న ఎడ్జెస్ని రిమూవ్ చేసి ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోండి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న సీడ్ మొత్తాన్ని రిమూవ్ చేసేయండి. చాలామంది మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి ముక్కల్ని బయటే కట్ చేయించుకొని వస్తారు. కానీ ఇక్కడ మనం ఇంట్లోనే కట్ చేసుకుంటున్నాం కాబట్టి జాగ్రత్తగా మిడిల్లో సీడ్ అనేది లేకుండా మొత్తాన్ని రిమూవ్ చేసి మనకి ఇష్టం వచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోండి. మీ ఇష్టం అండి, ముక్కల్ని పర్టికులర్గా ఈ సైజులోనే కట్ చేసుకోవాలని లేదు. ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం లేతగా ఉన్న మామిడికాయలు కాబట్టి ఈజీగా కట్ అయిపోతున్నాయి. లేకపోతే మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవడం చాలా కష్టం. ఈ విధంగానే అన్ని మామిడికాయలకి మిడిల్లో ఉన్న సీడ్ని రిమూవ్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మీకు కేజీ కొలత చెప్పడం లేదు, కప్పు కొలత చెప్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఏ కప్పు కొలత తీసుకుంటే ఆ కప్పు కొలత. నేనైతే ఇక్కడ ఈ కప్పుని యూజ్ చేస్తున్నాను. ముందు ముక్కలన్నింటినీ కప్పుతో కొలుచుకోండి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలకి 4 కప్పుల మామిడికాయ ముక్కలు వచ్చాయండి. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారాన్ని తీసుకోండి. కారం మరీ కప్పు నిండా కాకుండా ఇలా తలకొట్టినట్టుగా తీసుకోండి. అందులోనే అరకప్పు కంటే కొంచెం తక్కువగానే ఉప్పును వేసుకోండి. ఉప్పు కొంచెం తగ్గినా పర్వాలేదు, కానీ పెరిగితే చాలా కష్టం. అందుకనే ఫస్ట్ బిగినింగ్లో అరకప్పు కంటే కొంచెం తక్కువగానే తీసుకోండి. కావాలి అనుకుంటే చివర్లో సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. దీనిలోనే ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల మెంతు పొడి, మెంతిపొడి మరీ ఎక్కువగా వేయొద్దు, ఎక్కువైతే పచ్చడి చేదొస్తుంది. మెంతిపొడి వేయడం వల్ల పచ్చడి స్మెల్ చాలా బాగుంటుంది. అందులోనే అరకప్పు కంటే కొంచెం తక్కువ ఆవు పిండి వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. మీ ఇష్టం, మీరు కావాలి అనుకుంటే గరిటెతో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే చేతితో అయినా కలుపుకోవచ్చు. ఎలా కలుపుకున్నా సరే గరిటకు కానీ చేతికి కానీ తడి అనేది అస్సలు లేకుండా చూసుకోండి. గరిటెతో కంటే కూడా ఇలా చేతితో కలుపుకుంటేనే ముక్కలన్నిటికీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే 10-15 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, మరొక స్పూన్ కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవడం వల్ల పచ్చడి మంచి వాసన వస్తుంది. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకా ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను శనగ నూనె యూజ్ చేస్తున్నాను. ఏ పచ్చడికైనా శనగ నూనె అయితేనే దాని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా శనగ నూనెనే వాడండి. ఇక్కడ నేను తీసుకున్న కొలత ప్రకారం అయితే కనీసం 3/4 లీటర్ నూనె పడుతుంది. అంటే 750 గ్రాముల నూనె పడుతుంది. నూనె కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ముక్కలకి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోండి. నిల్వ పచ్చడిలోకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని గిన్నెలో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. జాడీల్లో కనుక ట్రాన్స్ఫర్ చేసుకునేటట్లయితే మూత పెట్టుకున్న తర్వాత పైన క్లాత్ గట్టిగా కట్టండి. అదే బౌల్స్లో కనుక ట్రాన్స్ఫర్ చేసుకుంటే కనుక ఏ టైట్గా ఉండే మూతని పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత 3 రోజుల పాటు పచ్చడి అస్సలు కదపకుండా పక్కన పెట్టేసేయండి. మూడో రోజు అంటే ఇవాళ కనుక పచ్చడి పెట్టినట్లయితే రేపు ఎల్లుండి కాకుండా ఆ తరువాత రోజు పచ్చడిని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. 3 డేస్ తర్వాత పచ్చడి ఊరిన తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది. పచ్చడిలో మీరు కనుక ఉప్పు తక్కువగా వేసినట్లయితే మూడో రోజు పచ్చడి పైన నురగొస్తుంది. ఇప్పుడు ఇంకా ఈ ఊరిన పచ్చడిని బాగా వెడల్పుగా ఉండే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పచ్చడిలో కనుక ఉప్పు సరిపోకపోయినా ఆయిల్ పైకి తేలుతూ ఉండకపోయినా కొంచెం ఆయిల్ని సాల్ట్ని యాడ్ చేసుకోండి. పచ్చడి ఊరిన తర్వాత ఖచ్చితంగా మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి నిల్వ ఉండాలి అంటే ఖచ్చితంగా ఇందులో ఉప్పు, నూనె పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే పచ్చడి పాడు కాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ, గాజు సీసాల్లో కానీ, జాడీల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకునే ముందు మనకి రోజువారీకి యూజ్ చేసుకోవడానికి ఎంత పచ్చడి అయితే కావాలో అంత పచ్చడిని విడిగా తీసుకొని మిగిలిన పచ్చడిని జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి. ఇలా డబ్బాలు స్టోర్ చేసుకుంటున్న పచ్చడిలో ఆయిల్ పైకి తేలుతూ ఉండేటట్లుగా చూసుకోండి. పచ్చడి అయితే మంచి స్మెల్తో చాలా అంటే చాలా బాగా కుదిరింది. చివరిలో ఇందులో వేడివేడి అన్నం పెట్టుకొని ఇలా ముద్దలు కలుపుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. అదే ముద్ద మనం కాకుండా అమ్మ కలిపి పెడితే ఉంటుంది. ఆహా, ఆ టేస్ట్ మామూలుగా ఉండదు కదండి. మీరు కూడా ఈ సమ్మర్కి మామిడికాయలు తెచ్చుకొని ఇలా పచ్చడి పెట్టుకొని ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మా మమ్మీ నాకు కలిపి పెడుతుంటే మోక్ష కూడా వచ్చి చూడండి ఎలా పెట్టించుకొని వెళ్తుందో. మరి నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.